Hi friends అందరికీ welcome back to my channel Raji shalem official. Subscribe చేసుకోండి, లైక్ అయితే చేయండి. ఈరోజు అయితే sunday vlog ఇది వచ్చేసి హ్యాపీ sunday అండి అందరికీ. ముందుగా అయితే sunday రోజు టిఫిన్ అయితే ఏమీ చేయలేదు. ఇక మా హ్యాపీగానికైతే ఫస్ట్ అయితే అన్నం వండేసా. వాడు బ్రెడ్ చేయగానే ఆకలి ఉంటాడు ఎప్పుడైనా సరే, ఇంకా తినే అలవాటు కదా పిల్లాడు. అందులో ఒకటి నైట్ కూడా ఎర్లీగా తిని పడుకుంటాడు కదా, అందుకోసం చెప్పేసి ఇక వాడి కోసమే ఫస్ట్ లేవగానే రైస్ పెట్టేసా. నిన్నటిదే చారు ఉంది, ఆ చారు ఏ మమ్మీ నాకు చికెన్ అయిందాక నేను ఉండను అని అన్నాడు అనమాట. అందుకోసం చెప్పేసి వాడికి చారు వేసి పెట్టేసా. ఇంకా మా ఆయన ఉదయాన్నే ఇంకా అంటే నైన్ థర్టీ అలా ఆ టైంలో చికెన్ తీసుకొని వచ్చాడు. ఇంకా చికెన్ ప్రిపేర్ చేస్తున్నా కర్రీ. మా పాపకి ఇంకా మొన్న కలిపిన పులిహోర పులుసు అంటే పులుసు ఒకటే ఉంది, అన్నం ఉంది కదా, నేను నిమ్మకాయ పిండేసి కలిపేసి ఇచ్చాను ఆమె వరకు అయితే. పులిహోర ఇంకా సగం తిని కొంచెం అక్కడైతే పెట్టేసింది. కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. కర్రీలోకి నేను దోసకాయ టమాటా, ఆహా లేదు ఆలుగడ్డ టమాటా వేయడానికి కోసి ముక్కలు కోసి పక్కన పెట్టేసా. వాషింగ్ మిషన్లో కూడా బట్టలు అయితే వేసా. ఇంకా అవి అవి కూడా అయిపోయినాయి, అవి తీసి ఆరబెట్టాలన్నమాట. ఇక్కడ చూడండి వాళ్ళ డాడీ నిష్కలాకైతే అన్నం తినిపిస్తున్నా అనమాట. ఆమె తినమంటే పల్లీలు పల్లీలు తిని మిగతాది అన్నం మొత్తం పక్కా పెట్టింది. ఇక చూడండి ఆట ఆడేస్తుంది. నన్నైతే ఇంకంతే తిప్పలు పెట్టి వాళ్ళ డాడీ దగ్గర అయితే కడుపు నిండా తింటుంది. ఆయన ఉన్నంతసేపు నేనైతే అన్నం ఒకవేళ తినిపిపోతే ఇచ్చేస్తే అమ్మటే తినిపి అని తినిపిస్తాడు, వద్దనకుండా. ఆయనకు ఆకలైనా సరే పక్కన పెట్టేసైనా తినిపిస్తాడు అనమాట. ఇక ఆలుగడ్డ టమాటా ముక్కలు అయితే వేసేసా. నేను ఎలా వేస్తానంటే చికెన్ ఉడికిపోయి నువ్వు ఆయిల్ పైకి వస్తుంది చూడండి లైట్, ఇంకా అప్పుడైతే వేసేస్తా. అట్లా అయితే టేస్ట్ అనిపిస్తుంది. అన్నీ కలిపి వేసినా బా అంటే బాగుంటుంది అంటారు కానీ నాకు అంతే ఏం నచ్చదు. రెండు ఉడికిపోయి మెత్తగా అయిపోతాయి. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనమాట. ఇంకా అప్పుడు పాతింట్లో ఉన్నప్పుడు పట్టింది,
ఇన్ని రోజులు వచ్చింది అనమాట. ఎందుకంటే ఇంట్లోకి వచ్చిన కానీ నాన్ వెజ్ తగ్గించాం కదా, అందుకోసం చెప్పి ఇన్ని రోజులు వచ్చింది. ఇంకా అయిపోయింది అనమాట అల్లం వెల్లుల్లి పేస్టు.
ఇప్పటి వరకు రోలు లోపల ఉండే, ఇంకా నాకు ఓపెన్ ప్లేస్ ఇటు బ్యాక్ సైడ్ బాగానే ఉంది కదా, ఇక్కడ పెడితే అయిపోతుంది. ఇక ఊరికే అక్కడ నాకు కిచెన్ దగ్గర అంటే చికాకు ఉంది, ఎందుకంటే అసలే కొంచెం ఇరుగ్గా ఉంది సామాన్లు అవి ఇవి పెట్టుకోవడానికి. ఇక అల్లం నూరాలంటే చెడ్డ చిరాకు వేసిద్ది. ఇంకా కొంచెమైనా సరే మిక్సీ పడతా, లేకపోతే గ్లాస్లోనైనా వెల్లుల్లి వేసి చపాతీ కర్రతో దంచని వేస్తా. కానీ ఇంక ఇప్పుడు అయితే ఇదైతే రోల్ అయితే బయట పెట్టేసి రోట్లో నూరుతున్న అల్లం వెల్లుల్లి అలా అప్పటికప్పటికి నూరు వేసుకున్నదైతే కర్రీ ఎంత టేస్ట్ ఉంటుంది కదా, కొంచెం అల్లం వెల్లుల్లి అయినా చాలా టేస్ట్ ఉంటుంది. నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇంకా మ్యాక్సిమం ఇలా నూరు వేయడానికైతే ట్రై చేస్తూ ఉంటా, కానీ ఇక కలవదు కదా అప్పుడప్పుడు, అందుకోసమే పట్టు అయితే మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. మటన్ అయినప్పుడైతే ఖచ్చితంగా దంచేయడానికే అంటే ఇట్లా నూరేయడానికే ట్రై చేస్తాను, ఎందుకంటే మటన్లోకి అయితే ఎస్పెషల్లీ ఇలా దంచేస్తేనే చాలా బాగుంటుంది.
మా ఆయన కూడా అంటుంటాడు, అంటే నూరేయరాదు అని అంటుంటాడు. సరేలేని ఇంకా నూరేస్తా, పిల్లలు కూడా మంచిగా తింటారు ఇలా నూరేస్తున్నప్పుడు, ఆ నీచు వాసన అదంతా పోతుంది. ఇక్కడైతే అయిపోయింది అనమాట. ఇంకా తోడుతున్నా, కొంచెం హడావిడిగానే ఉంది, ఎందుకంటే చర్చికి వెళ్ళాలి, టైం అవుతుంది. ఇప్పటికే టెన్ థర్టీ అయిందనమాట టైము. మా చర్చి వచ్చేసి టెన్కి అలా స్టార్ట్ చేస్తారు. ఇంకా సాంగ్స్ పాడడం, మధ్యలో ఏమంటారు ఆరాధన, సాక్ష్యాలు ఇవన్నీ చెప్తూ ఉంటారు అనమాట. అయితే ఇక అందుకోవాలి కదా, వాక్యం కల్లా అందుకోవాలనేది నా టార్గెట్. ఎందుకంటే పిల్లలతో సాంగ్స్తో సహా కూర్చుంటే కలవదు. ఈమె టాయిలెట్ అంటది, హ్యాపీగా టాయిలెట్ అంటాడు, నన్ను అంతా చికాకు పెడతారు. కొంచెం లేటుగా అంటే మరీ లేటుగా ఏం పోను, ఖచ్చితంగా ఆరాధన అయిపోయి వాక్యం కల్లా అయితే అందుకుంటా ఎప్పుడైనా సరే. ఇంకా నూరడం అయితే అయిపోయింది. మా ఓడి స్లేట్ అయితే ఇలా నాకు యూజ్ అవుతుంది అనమాట. ఏమంటారు ఈ రోలుకి మూతలాగా యూజ్ అవుతుంది నాకు. ఇక ఇక్కడ కూర్చొని ముగ్గురం టీ తాగుతున్నాం. ఫస్ట్ అయితే ఇలా ఇటు సైడ్ పెట్టా కెమెరా, బాగాలేదు అంటే సరిగ్గా కనిపించట్లేదు మేము. నాకేమో ఎండబడి నీడబడుతుంది, నాకు సరిగ్గా కనిపించట్లేదు. ఇప్పుడు పర్లేదు బాగానే వాయిస్ వస్తున్నప్పుడు అంటే తెలుస్తుంది అనమాట. పర్లేదు మంచిగానే కనపడ్డాం కదా, అనవసరంగా మార్చా కెమెరా అని ఇక తీసేసి ఇటు సైడ్ పెట్టా అనమాట.
ఇప్పుడైతే ఇంకా టీ తాగేసి బట్టలు
ఇప్పుడు ఆరేద్దానని ఇంకా ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతున్నా. ఎందుకంటే అప్పటికే నేను ఇంకేమీ తినలేదు, ఎంటీ స్టమక్తోనే ఉన్నా, అందుకోసం చెప్పి టీ తాగుతున్నా. నిన్ననే చూసా ఎంటీ స్టమక్తో టీ తాగుతానంట కాళ్ళు చేతులు వంకర్లు పోతాయంట. నాకు గుర్తొస్తూనే ఉంది కానీ హే అందరికీ అలానే జరిగిద్దా అని మళ్ళీ ఇక తాగుతూనే ఉన్నా. నిజంగా నేను చూసాను నిన్న న్యూస్, అందుకోసం చెప్పి మీకు చెప్తున్నా, ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుంది కదా అందరికీ అలానే జరగాల.
ఇంకా మా నిష్కాల
ఏమో మా హ్యాపీగా పక్కన కూర్చోవాలనేమో అది, ఎందుకంటే వాడు బిస్కెట్లు పట్టుకుండు నాకు ఇస్తాడా ఈడ దూరంగా కూర్చుంటాయని, వాడు ఎటు కూర్చుంటే అటు చూడండి ఎలా జరుగుతుందో. నాకు నవ్వు వచ్చి వద్దులేని తీసి మీద కూర్చోబెట్టుకున్నా. అందులోటి మా పాప అంటే చాలామందికి ఇష్టం, వీడియోస్లో కనిపిస్తే మీ పాప చాలా బాగుంటుందని నాకు వచ్చే రెండు మూడు కామెంట్లైనా కొంచెం మంది మా పాప గురించే చేస్తారనమాట. అప్పుడు నాకు భలే కనిపించింది. చూడండి మా పాప చుట్టూ రింగులు రింగులు భలే ఉంటుంది. తను కూడా ఇలా ఇట్లా గుంజుకుంటా ఉంటుంది మా పాప కూడా. ఇంకేముంది, నెక్స్ట్ మంత్ అయితే త్రీ ఇయర్స్ తలుగుతాయి కదా, ఇక గుడ్డ చేపించడం ఈమెకైతే. ఇప్పటికే లేట్ అయిపోయింది చాలా. తిన్న తిండి మొత్తం ఆ జుట్టుకే పడుతుంది, జుట్టు బాగా పెరుగుతుంది, రెండు పిలకలు కంతుతుంది. నేనైతే స్టెప్ జుట్లు కూడా వేయడానికి ట్రై చేస్తున్నా. అందులో రెండు బిస్కెట్లు వేసుకుంది గ్లాసులో, దాంట్లో టీ పోయమంటుంది. బిస్కెట్లు అంటే లోపల ఫింగర్ ఇలా పెట్టి తాగుతుంది.
టీ పోసి
చూడండి చూపిస్తే సిగ్గుపడుతుంది చూపిస్తున్నా అని. మా పాపకు కూడా కెమెరాలు అంటే చాలా ఇష్టం, అలవాటు అయిపోయింది అనమాట చిన్నప్పటి నుంచి. ఇక టీ తాగుతున్నాం, మా హ్యాపీగా ముంచుకుంది అంటాడు. పప్పు ఉదయాన్నే అన్నం తిన్నాడు, తినబుద్ధి కావట్లేదు మమ్మీ, అప్పటి వరకు ఏం ఆకలి అవుతుంది, అన్నం పెట్టి అన్నం పెట్టి అన్నాడు, పెట్టగానే నాకు తినబుద్ధి కావట్లేదు అని అంటాడు. ఏం కాదు తినాలి తప్పదని చెప్పాను నేనైతే. సరేలేని తినేసిండు మొత్తం పెట్టిందంతా. ఇక వద్దులేము ఇక్కడ కూర్చో అని అంటే కూర్చుందనమాట మా చింతల్లి. ఇంకా నాకు లేట్ అయిపోతుంది అందుకోసం చెప్పేసి ఇంకా తీసేసా. హ్యాపీకి కెమెరా ఇచ్చా అనమాట. స్టాండ్ పెడదానంటే ఇంక వద్దులే ఇంక ఈమె గుంచుద్దేమో నిష్కల, మళ్ళీ ఎందుకు కింద పడిద్ది, ఫోన్ పలిగిద్ది, స్టాండ్ ఇరిగిద్ది ఇరిగిద్ది అని చెప్పేసి మా హ్యాపీగానికి ఇచ్చా. హ్యాపీ తీరా వీడియో అని అంటే తీస్తున్నాడు. అయితే ఫస్ట్ వీడియో అసలుకి కౌంట్ అంటే వీడియో రన్ కాముందుకే తీస్తున్నా మమ్మీ అంటున్నా అనమాట. లేదు అక్కడ కింద నెంబర్స్ పడతాయి చూడు, టైం రన్ అయిద్ది అని అంటే ఇప్పుడు రన్ అవుతుంది వన్ టూ అని లెక్క పెడతా ఉన్నాడు. ఎంతసేపు వీడియో తీస్తే అంతసేపు లెక్క పెడుతూనే ఉన్నాడు అన్నమాట. నేను వాయిస్ కూడా ఉంచుదాం అనుకున్నా కానీ మధ్యలో మధ్యలో నేను మాట్లాడానని చెప్పేసి ఆ వాయిస్ కూడా తీసేసా. ఇకైతే బట్టలు ఆరబెడుతున్నా. ఇది చెద్దర మా పాప పడుకునే ముందు టాయిలెట్ పోసింది, ఇంకొకసారి ఎగ పోసింది. ఇక ఉతకడం ఎందుకు ఈరోజు అయినా టైం లేదని చెప్పేసి ఎండకేసా. రేపైతే ఉతికేస్తా, అంటే అలా ఉండిపోకుండా చీకు పడతాయి అలానే ఉంచుతుంది తడి మీద, అందుకని చెప్పి దండం మీద అలా ఆరబెట్టా అనమాట. కప్పుకున్న బెడ్షీటు రెండు కూడా తడిచిపోయినాయి. ఈరోజు బట్టలు కూడా తక్కువనే ఉన్నాయి లేండి. అసలు నేను టూ డేస్కి ఒకసారి వేస్తున్నా ఈ మధ్య, కానీ ఇంకా ఏం చేస్తాం, పాప ఉంది కదా, దీని ఎక్కువ పడుతున్నాయి బట్టలు, అందుకోసం చెప్పేసి రోజు వేయాల్సి వస్తుంది అనమాట. ఇక్కడైతే ఇంకా బట్టలు ఆరేస్తున్నా. బట్టలు ఆరడం అయిపోయాక ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి వీళ్ళిద్దరికి కూడా స్నానాలు చేయించుకొని, నాకు ఇంకా చాలా పని ఉంటుంది, ఇద్దరు పిల్లలతో స్నానాలు అయ్యి వాళ్ళకి బట్టలు అన్నీ చేసేసరికి టైం కూడా అవుతూనే ఉంటుంది అనమాట. అందుకోసం చెప్పేసి ఇక వీడియో కూడా ఎక్కువ తీయలేదు. నేనైతే రెడీ అయిపోయి చర్చికి వెళ్ళిపోయా. ఇక్కడ వాక్యం చెప్తున్నవారు భాస్కరయ్య గారు అనమాట, మా పాస్టర్ గారు, చర్చికి పెద్ద. ఆ తర్వాత ప్రభుదాసయ్య గారు అనమాట. భాస్కరయ్య గారు చెప్తున్నాడు వాక్యం. అసలు ఫోన్ పట్టుకోవద్దంటారులే కానీ నేను ఒక చిన్న షార్ట్ కోసం వీడియో తీసా, కానీ భలే వచ్చింది చూడండి. ఇద్దరి మధ్యలో నుంచి తీసా. ఈ పాప
చర్చి నుంచి చేసేది ఫస్ట్ రాగానే అంటే ఈరోజు చర్చిలో కేక్ కటింగ్ అయింది. హ్యాపీ గాడికి ఏమో కేక్ ఇప్పించేసా, వీళ్ళు తినుకుంటూ ఉన్నారు. బయట సమోసా ఉంది, సమోసా తీసుకున్నాను. నాకు చాలా ఇష్టం అక్కడ సమోసా అయింది. ఆ తాతయ్య బాగా చేస్తాడు అనమాట. ట్వంటీ రూపీస్ తీసుకొని వచ్చా. రాగానే ఫస్ట్ అయితే అన్నం పెట్టుకుంది, నా ఆకలి అయింది ఈరోజు ఫుల్గా. ఎందుకంటే టూ థర్టీ ఏమో అవుతున్నట్టుంది మేము ఇంటికి వచ్చేసరికి. చర్చి అయిపోయింది. ఇక ఫోన్ చేసి రమ్మని మళ్ళీ మా ఆయన ఇక్కడి నుంచి వచ్చేసరికి టూ థర్టీ అలా అయిపోయింది అనమాట. ఇక రాగానే అన్నం తినేసా. ఇదన్నమాట ఈరోజు morning నుంచి ఈవినింగ్ వరకు. చూస్తూనే ఉండండి నా ఛానల్ Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అంటే పాప పడుకుంది, పైన టాప్ లేకుండా పడుకుంది అనమాట, అందుకోసం చూపించట్లేదు. మా హ్యాపీగాడు రాగానే తినేసి వెళ్ళిపోయాడు. నైట్ కూడా బ్లాగ్ వస్తుంది, ఖచ్చితంగా చూసేయండి, ఓకేనా? Please support for me.